Tollywood heroine Samantha ప్రస్తుతం సిటాడిల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్ లో నటిస్తుంది. ఇందులో వరుణ్ ధావన్ కు జోడీగా కనిపించనుంది. ఆ తర్వాత మా ఇంటి బంగారం అనే చిత్రంలో నటించనుంది. గత ఏడాది చివరిసారిగా ఖుషి చిత్రంలో కనిపించింది శామ్. మయోసైటిస్ నుంచి కోలుకున్నాక ఇప్పుడిప్పుడే సినిమాల్లో ఫుల్ యాక్టివ్ అవుతుంది. గతంలో మయోసైటిస్ చికిత్స కోసం విదేశాలకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఇటీవల ఆరోగ్యానికి సంబంధించి podcast విడుదల చేస్తుంది. కొద్ది రోజుల క్రితం ఆమె ఇచ్చిన వైద్య సలహాపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. నెబ్యులైజేషన్ కోసం hydrogen peroxide ఉపయోగించాలంటూ సమంత సూచించింది.
Do you remember the last time you felt joy? When you give to a child who is facing tough challenges in life, you get that feeling of joy, fulfillment, satisfaction,
అయితే దీనిపై కొంతమంది వైద్యులతో పాటు పలువురు సమంత సలహాను తప్పుపట్టారు. అయితే సమంత తాజాగా మరో podcast ను రిలీజ్ చేసింది. ఈ విషయాన్ని తన ఇన్స్టా స్టోరీస్ ద్వారా పంచుకుంది. అయితే ఈసారి ముందు జాగ్రత్తగా డిస్క్లైమర్ ను కూడా రాసుకొచ్చింది.
and so much more.
ఈ ఎపిసోడ్ లో ఉన్న ఆడియో, టెక్స్ట్, గ్రాఫిక్స్, ఇమేజ్లు కేవలం సమాచారం కోసమేనని తెలిపింది.
Your act of kindness can bring you
ఈ ఎపిసోడ్ లోని అంశాలు వైద్య సలహా, రోగ నిర్ధారణ, చికిత్సకు ప్రత్యామ్నాయంగా ఉద్దేశించింది కాదు.
and your life.
వైద్య చికిత్సకు సంబంధించి మీకు ఏవైనా సందేహాలు ఉంటే మీరు వైద్యుని సంప్రదించండి అంటూ డిస్క్లైమర్ లో వివరించింది.
The joy of giving stays with you forever. So don't wait. Act now.
కాగా గతంలో తన సలహాపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఈ నిర్ణయం తీసుకుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనా మరోసారి విమర్శలు రాకుండా సమంత జాగ్రత్త పడిందని కొందరు అంటున్నారు. Samantha Ruth Prabhu take twenty అనే పేరుతో హెల్త్ podcast నిర్వహిస్తుంది.
One you online on world.